Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా వరుసగా ఈ యొక్క ఆరు పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ ఆరు పథకాల ద్వారా డబ్బులు ఎవరికి పడుతున్నాయి, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే మొదటిసారి మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి అయితే తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాల్లో కొన్ని పథకాలను అయితే రిలీజ్ చేసిందండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో. ఇక మిగతా పథకాలన్నీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో రిలీజ్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే, సో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా తీసుకురావాలి అనేది ప్రభుత్వం యొక్క ప్లాన్ అండి. కాబట్టి దీనికి అనుగుణంగా ఏంటంటే అధికారులకైతే ఆదేశాలన్నీ కూడా జారీ చేయాలి, ఈ యొక్క పథకాలన్నీ కూడా తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇప్పటికే వాళ్ళకైతే చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు అధికారులు ఎవరైతే ఉంటారో మిగతా అధికారులు ఆ యొక్క డిపార్ట్మెంట్లో ఈ యొక్క పథకాలు సంక్షేమ పథకాలకు సంబంధించి అన్నింటికి సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తి అయితే చేస్తున్నారండి. ఇక ఈ యొక్క జనవరి నెల నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి ఈ యొక్క పథకాలన్నీ కూడా. అయితే ఈ యొక్క పథకాలన్నీ కూడా నేరుగా ఖాతాల్లో అయితే వేస్తారండి. ఏ పథకాలని నేరుగా ఖాతాలో వేస్తారు, ఆ యొక్క పథకాలు ఏంటి, ఆ పథకాలను ఏ విధంగా మీరు పొందాలి అనేది ఇప్పుడైతే చూద్దామండి. ఇక్కడ రాష్ట్రంలో మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి ప్రభుత్వం అయితే పెద్దపీట అయితే వేసిందండి. ఎందుకంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల్లో మహిళలకు పెద్దపీట వేసింది కాబట్టి మహిళల ఖాతాలో నేరుగా డబ్బులు వేయాలని చెప్పేసి ఆడబిడ్డ నిధి పథకం అనేది తీసుకొస్తుందండి ముందుగుంట. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో నేరుగా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఎందుకంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎప్పటి నుంచో తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది, కానీ ఇప్పటికీ కూడా ఇంకా తీసుకురాలేదండి. కానీ ఇప్పుడు జనవరి నెల నుంచి కూడా తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. అయితే జనవరి నెల నుంచి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలో నేరుగా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. నేరుగా పద్దెనిమిది వేలు అనేది సంవత్సరానికి అయితే డబ్బులు అయితే పొందొచ్చండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. అయితే ఈ యొక్క పథకం అనేది రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. వీరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పడతాయండి. సో మిగతా వారు ఎవరైతే ఉన్నారో అగ్నివర్ణ పేదలు కావచ్చు, ఇక మిగతా కేటగిరీలో ఉన్న వారందరికీ సంబంధించి కొత్త స్కీమ్ అయితే తీసుకొస్తామని అయితే చెప్తున్నారండి. అంటే ఈ స్కీమ్ని వీరికి మాత్రమే ఇచ్చి ఇంకా కొత్త స్కీమ్ తీసుకొచ్చి వారికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పేసి అయితే చూస్తుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సో వీరికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకొస్తుందండి, జమ చేస్తుందండి. ఇక డ్వాక్రా మహిళలు మహిళలకు సంబంధించి మరికొన్ని సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయండి. ఆ యొక్క సంక్షేమ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం వరుసగా అయితే తీసుకొస్తుందండి. ఇందులో ముందుగా చూస్తే కనుక ఇప్పటికే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఖాతాలో రివాల్వింగ్ ఫండ్ పదిహేను వేల రూపాయలు అనేది ఖాతాలో అందరూ బ్యాంక్ అకౌంట్లో జమ చేయడం జరిగిందండి. డ్వాక్రా మహిళలు ఒక గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ పది మంది సభ్యులకు సంబంధించి రెండు బ్యాంక్ అకౌంట్లు అయితే ఉంటాయి. ఒకటి పొదుపు బ్యాంక్ అకౌంట్ అయితే రెండోది అమౌంట్ తీసుకునేది, అమౌంట్ కట్టే బ్యాంక్ అకౌంట్ అయితే ఉంటుందండి, లోన్ ప్రాసెసింగ్ అయ్యే బ్యాంక్ అకౌంట్ అనేది. అయితే ఇక్కడ పొదుపు బ్యాంక్ అకౌంట్లో నేరుగా పదిహేను వేలు రాష్ట్ర ప్రభుత్వం రివాల్వింగ్ ఫండ్ కింద అయితే ఖాతాలో పదిహేను వేలు అయితే జమ చేసిందండి. ఈ పదిహేను వేలు ఎందుకు ఉపయోగకరం అంటే వీరికి డ్వాక్రా మహిళలు ఎవరన్నా కనుక లోన్ తీసుకోవాలనుకుంటే వారికి పొదుపు అనేది ఎక్కువైతే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ పొదుపు ఎక్కువ ఉండాలంటే రివాల్వింగ్ ఫండ్ ఎక్కువైతే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పదిహేను వేలు చొప్పున జమ చేసింది. అదే కాకుండా ఆల్రెడీ వీరు పొదుపు అనేది నెలకి వంద రూపాయలు చొప్పున కట్టుకుంటూ ఉంటారు. సో ఈ మొత్తం చూసుకుంటే కనుక వారికి పొదుపు అనేది పెరుగుతుందండి. కాబట్టి అప్పుడు బ్యాంకుల నుంచి లోన్లు తీసుకోవడానికి వారికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో బ్యాంకులు కూడా లోన్లు అయితే వీరికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. అందుకని ఈ యొక్క రివాల్వింగ్ ఫండ్ అనేది పొదుపు అకౌంట్లో అయితే జమ చేసి జమ చేయడం అయితే జరిగిందండి. అయితే మిగతా సిచ్యువేషన్స్లో చూసుకుంటే కనుక ఈ యొక్క పొదుపు అనేది చాలా తక్కువ శాతం చాలా డ్వాక్రా మహిళలకైతే ఉంటుంది. దానివల్ల బ్యాంకులు కూడా ఎక్కువ మొత్తాదులో లోన్స్ అయితే వీళ్ళకైతే ప్రొవైడ్ చేయలేవండి. అయితే ఇప్పుడు ఎక్కువ లోన్స్ అయితే ఇవ్వగలుగుతాయండి ఆ గ్రూపులకి. ఇక రివాల్వింగ్ ఫండ్ అనేది ఈ పొదుపు ఏదైతే డ్వాక్రా అకౌంట్లో ఉన్న ఈ పొదుపు అంతా కూడా డ్వాక్రా మహిళలు మానేసినప్పుడు వారికైతే చెల్లిస్తారండి. ఇప్పుడైతే ఎవరో కూడా తీసుకోవడానికి అయితే లేదండి ఈ రివాల్వింగ్ ఫండ్ని. సో దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలు డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా వీరికైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా ఎంత డబ్బులు వస్తాయంటే ఫర్ ఎగ్జాంపుల్ పది మంది ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్లో పది లక్షలు లోన్ తీసుకున్నా లేదా ఇరవై లక్షల లోన్ తీసుకున్నా పది లక్షల వరకు సున్నా వడ్డీ పథకం అయితే అమలు అవుతుందండి. అంటే పది లక్షల పైన బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ వేస్తాయో ఆ ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా మాఫీ చేస్తాయండి ఈ సున్నా వడ్డీ పథకం ద్వారా. అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా నేరుగా బ్యాంకులకే జమ చేయడం జరుగుతుంది. ఇలా బ్యాంకులకి జమ చేసినప్పుడు పది లక్షల పైన ఇంట్రెస్ట్ ఎంత అయితే అయిందో, లక్ష అయిందో, రెండు లక్షలు అయిందో ఆ డబ్బులు మొత్తం కూడా ఒకేసారి సున్నా వడ్డీ పథకం ద్వారా మాఫీ చేయడం జరుగుతుంది. సో దీంతో డ్వాక్రా మహిళలు బెనిఫిట్ అయితే పొందుతారండి. వీరు ఇంట్రెస్ట్ పోద్ది కాబట్టి అసలు తీసుకున్న అసలు కట్టుకుంటారు. దీనివల్ల వారికే బెనిఫిట్ అయితే చాలా ఉందండి. సున్నా వడ్డీ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఇక అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా డ్వాక్రా మహిళకి రెండు పథకాలను అయితే తీసుకొచ్చిందండి. ఒకటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం, రెండు ఎన్టీఆర్ కళ్యాణలక్ష్మి పథకాలండి. ఈ పథకాల ద్వారా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ద్వారా డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే చదువుకున్నారో చదువుతున్నారో వారు చదువుల నిమిత్తం వారికి గరిష్టంగా ఇద్దరికి పిల్లలకు సంబంధించి రెండు లక్షల రూపాయలు లోన్ అయితే కల్పిస్తారండి. ఈ లోన్ అనేది ఆధార్ కార్డుని బేస్ చేసుకుని అయితే ఇస్తారండి. వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్నటువంటి పర్సను ఆ పర్సను తంబేసి అప్లికేషన్ రాసి ఇచ్చినట్లయితే కనుక రెండు లక్షల లోన్ అయితే ఇస్తారు. ఈ లోన్ అనేది ఇరవై ఐదు పైసల పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే కాదు, చాలా తక్కువ ఇంట్రెస్ట్, ఇరవై ఐదు పైసల పైన ఇస్తారు ఈ రెండు లక్షలు కూడా. ఎందుకు ఇస్తారంటే డ్వాక్రా మహిళల పిల్లలు చదువు నిమిత్తం అయితే రెండు లక్షలు పొందొచ్చండి. గరిష్టంగా రెండు లక్షలు పొందడానికి అయితే అవకాశం అయితే ఉంది. అయితే ఓన్లీ డ్వాక్రా మహిళలు మాత్రమే ఈ లోన్ అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. బయట వ్యక్తులు ఎవరో కూడా పొందలేరండి. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక మీకు తిరుగు కట్టుకోవడానికి కూడా వాయిదాల రూపంలో టైం ఇస్తారు. మీరు వాయిదాలు ఎప్పుడు పెట్టుకుంటారో ఎప్పుడు కడతారో దాని దాని పరంగా మీరు పెట్టేసుకుండి ఆ రకంగా కట్టుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కూడా తీసుకొచ్చారండి. ఈ తీసుకొచ్చినటువంటి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం కూడా ఏ విధంగా ఉందంటే, ఇక్కడ డ్వాక్రా మహిళలు పిల్లలు ఆడపిల్లలు ఉంటే గనక వారు విద్య వారికి సంబంధించి పెళ్లి ఖర్చుల నిమిత్తం అయితే లక్ష రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఆల్రెడీ మనకి విద్యా ఖర్చుల నిమిత్తం ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇక్కడ పెళ్లి ఖర్చుల నిమిత్తం లక్ష రూపాయలు అయితే వారికి అయితే లోన్ అయితే కల్పిస్తున్నారండి. ఈ లక్ష రూపాయలు కూడా వారి పెళ్లి ఖర్చుల నిమిత్తం పెళ్లి అవుతున్న టైంలో అప్లై చేసుకుంటే కనుక లక్ష రూపాయలు పొందొచ్చు. ఇది కూడా సేమ్ ఇంట్రెస్ట్, పావలా ఇంట్రెస్ట్ పైన తక్కువ ఇంట్రెస్ట్లో మీకు అయితే బ్యాంకుల నుంచి అయితే ఆధార్ కార్డ్ బేస్ చేసుకుంటే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. మొత్తం మీద ఈ రకంగా డబ్బులు అయితే మీరు ఈ రెండు పథకాల ద్వారా కూడా పొందొచ్చండి. ఇక దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పథకాలు రెండో విడతలు అయితే ఉండబోతున్నాయండి. అంటే మొదటి విడతలు ఆల్రెడీ ఇరవై ఐదు సంవత్సరంలో పొందున్నారు. ఇక రెండో విడతలు అయితే ఇప్పుడైతే రాబోతున్నాయండి. ఆ రెండో విడతలు అన్నీ కూడా అంటే మనకి తల్లి వందనం పథకం కావచ్చు, ఉచిత గ్యాస్ సిలిండర్లు కావచ్చు, ఇంకా మిగతా పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నదాత సుఖీభవ పథకం కావచ్చు, ఇవి కూడా కొనసాగింపులు అయితే ఉంటాయండి. రెండో విడతలన్నీ కూడా వస్తాయి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు కూడా రాబోతున్నాయండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్లు అందరికీ కూడా పంపిణీ చేయబోతున్నారండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పిందండి. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వరుసగా వీరందరికీ కూడా ఈ యొక్క పథకాలన్నీ కూడా రాబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.